హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చేసిందంటే ఎక్కువ సొరకాయలు, బీరకాయలు, పప్పులు, ఆవకాయలు ఇవే ఉంటాయి కదా. ఈరోజు మా ఇంట్లో అయితే శనగపప్పు సొరకాయ కర్రీ చేసిన. శనగపప్పును ఒక అర్ధగంట సేపు అయితే నానబెట్టి పక్కన పెట్టుకొని, సొరకాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో హాఫ్ అన్ అవర్ నానిన శనగపప్పు, సొరకాయ ముక్కలు, పసుపు, ఆయిల్ వేసి రెండు విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, టమాటాలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని టమాటాలు వేసుకొని కంప్లీట్గా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయినట్టుంది, నేను వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నా కానీ కాలేదు. తర్వాత ఆ ఉడికించిన పప్పును కూడా అందులో వేసుకోవాలి. కంప్లీట్గా దగ్గర పడ్డ తర్వాత మసాలా, కొత్తిమీర వేసుకుంటే శనగపప్పు సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ ఉంది టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.